ఉత్తరాయణం అంటే పుణ్యకాలం అంటే దక్షిణాయనం అంటే పాపకాలమనే కాదు కాదు. దక్షిణాయనం కూడా పుణ్యకాలమే. అయితే ఉత్తరాయణం విశిష్టతే వేరు. ఆయనం అంటే పయనించడం అని అర్థం. ఉత్తరాయణం అంటే ఉత్తరం వైపుకి పయనించడం అని అర్థం. సూర్యుడు భూమికి కొంతకాలం దక్షిణం వైపు పయనించడం, తర్వాత దక్షిణం వైపు నుంచి ఉత్తరం వైపుకు పయనించడం జరుగుతూ ఉంటుంది. సూర్యుడు పయనించే దిక్కును బట్టి దక్షిణ వైపుకు పయనిస్తున్నప్పుడు దక్షిణాయనమని, ఉత్తరం వైపుకు పయనిస్తున్నప్పుడు ఉత్తరాయణమని అంటారు. సూర్యుడు పయనించే దిక్కును బట్టి భూమిపై వాతావరణంలో మార్పులు సంభవిస్తూ ఉంటాయి. అయితే సూర్యుడు సంవత్సరంలో ఆరు నెలలు దక్షిణం వైపు, మరో ఆరు నెలలు ఉత్తరం వైపు పయనిస్తూ ఉంటాడు. సాధారణంగా ఉత్తరాయణం జనవరి పద్నాలుగు నుండి జూలై పదహారవ తేదీ వరకు ఉంటుంది. అంటే ఒకరోజు అటో ఇటో కావచ్చు. దక్షిణాయనం వచ్చేసరికి జూలై పదహారు నుండి జనవరి పదమూడు వరకు ఉంటుంది. ఇది కూడా ఒకరోజు అటో ఇటో కావచ్చు. ఉత్తరాయణంలో లయకారకుడైనటువంటి పరమశివుడు మేలుకొని ఉంటాడు అంటారు. ఈ కాలంలో వాతావరణం చాలా ఆహ్లాదకరంగా ఉండడం వలన పుణ్యక్షేత్రాలు, తీర్థయాత్రలకు ఇది చాలా అనువైనటువంటి సమయం అంటారు. మనం ఉత్తర దిక్కును, ఉత్తర భూములను పవిత్రంగా భావించడం వలన, వేద జననం ఉత్తర భూముల్లో జరగడం వలన, హైందవ సంస్కృతి, జ్ఞాన విజ్ఞానం, భాష, నాగరికత ఉత్తరాది వైపు నుండి దక్షిణాది వైపు రావడం వలన, సమస్త భాషలకు తల్లి అయిన సంస్కృతం ఉత్తరాది వైపున పుట్టడం వలన, సమస్త ఋషులకు, దేవతలకు, పండితులకు ఉత్తర భూములే ఆవాస నివాస స్థానాలు అవడం వలన, ముఖ్యంగా ప్రత్యక్ష నారాయణుడిగా చెప్పే సూర్య భగవానుడు ఉత్తర పదచలనం చేయడం వలన ఉత్తరాయణ కాలాన్ని పుణ్యకాలంగా హిందువులు భావిస్తూ ఉంటారు. అంతేకాకుండా కురుక్షేత్ర యుద్ధంలో అంపశయ్యపై ఒరిగిన భీష్మ పితామహులు వారు ఉత్తరాయణ పుణ్యకాలం వచ్చిన తర్వాతే తన ప్రాణాలను వదిలారు. ఈ ఉత్తరాయణ కాలంలోనే చెట్లు కొత్త చిగుళ్ళు తొడిగి పుష్పించి కాయలు కాచి అందమైన మధురమైన సుమధురమైనటువంటి ఫలాలను అందిస్తూ ఉంటాయి. ఈ కాలంలోనే పసిపాపలు ఎక్కువగా జన్మిస్తూ ఉంటారు. ఎక్కువగా ఈ కాలంలోనే కుమారీమణులు పుష్పవతులు కూడా అవుతూ ఉంటారు. అలానే ఈ విధంగా అనేక కారణాలని దృష్టిలో పెట్టుకొని ఉత్తరాయణ కాలం పుణ్యకాలము అని చెప్తూ ఉంటారు.